నిన్న అర్ధరాత్రి సుధీర్ ఇంటికి వెళ్లి నా కోరిక తీర్చు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. షాక్లో సుధీర్. ఏంటి రష్మి ఉన్నట్టుండి అర్ధరాత్రి సుధీర్ ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇక వీరిద్దరి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ముఖ్యంగా సుధీర్ ఫ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. సుధీర్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. ఇక లేడీ ఫ్యాన్స్ అయితే సుధీర్ కనపడితే చాలు ఎగబడి ఎగబడి చూస్తూ ఆటోగ్రాఫ్స్ అయినా సెల్ఫీలైనా తీసుకుంటారు. అలా చాలా రోజుల నుంచి జరుగుతుంది. హీరోగా చేస్తున్నప్పటి నుంచి ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది సుధీర్కి. ఇక ఇదంతా తట్టుకోలేక రష్మి మరి తన మనసులో మాట చెప్పడానికి సిద్ధపడినట్లుగా తెలుస్తుంది. ఇక కొద్ది రోజులు చూస్తే సుధీర్ నా నుండి దూరం అవుతాడేమో అనిపిస్తుంది అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు రష్మి గారు. అయితే ఇక సుధీర్ షూటింగ్ బిజీలో పడి ఎక్కువగా గ్యాప్ రావడంతో ఖచ్చితంగా సుధీర్ని ఈరోజు ఎట్లనైనా కలిసి మాట్లాడాలి అని చెప్పి సుధీర్ ఇంటికి వచ్చాడని తెలిసి వెంటనే సుధీర్ని కలవడానికి వెళ్ళిందట రష్మి. సుధీర్ నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, మరి అర్ధరాత్రి వచ్చి చెప్పాలా ఈ విషయం అంటే ఇక తన మనసు అంతలా ఆత్రపడుతుందని చెప్పొచ్చు. సుధీర్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇక నా కోరిక ఇదే, నువ్వు నా కోరిక ఖచ్చితంగా తీర్చాలి, ఎప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. షాక్లో సుధీర్ వెళ్ళిపోయాడు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.